చూడండి, ఆళ్లగడ్డ అనేది కర్నూలు జిల్లాలో చివరి ప్రాంతం, మా తర్వాత కడప వచ్చేది. సో మేము ఎక్కువ కూడా మాకు కావాల్సింది ఇరిగేషన్ ప్రాజెక్ట్స్. ఇప్పటికే chandhrababu Naidu గారు దగ్గర వెళ్ళి మాట్లాడి అన్నీ కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో మేము పెట్టించ పెట్టించడం జరిగింది. అసెంబ్లీలో కూడా చాలా సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్క మండలానికి రెండు కోట్ల రూపాయలు ఎక్కడైతే అవసరం ఉందో ఇంకా కొంచెం ఎక్కువ ఇచ్చి దాదాపుగా పద్నాలుగు కోట్ల రూపాయలు నా నియోజకవర్గంలో రోడ్లకి, డ్రైన్స్కి ఖర్చు పెట్టడం జరిగింది. అహోబిలం ప్రాంతంకి పదిహేను పదిహేను కోట్ల రూపాయలు కేంద్రం నుంచి నిధులు రావడం జరిగింది. అవే కాకుండా ఆర్ఎన్బి నుంచి కొన్ని ఫండ్స్ ఇవ్వడం జరిగింది. మున్సిపాలిటీకి జస్ట్ నిన్న నిన్న వెళ్ళి మంత్రి గారితో కలిస్తే ఆయన ఒక ఐదు కోట్లు ఇవ్వడం జరిగింది. సో ఇట్లా అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళు గతంలో సంవత్సరానికి పది కోట్లు ఖర్చు పెడితేనే చాలా గొప్పగా చెప్పుకునే నాయకులు ఈరోజు మేము సంవత్సరానికి ముప్పై నలభై కోట్లు ఒక నియోజకవర్గానికి ఖర్చు పెడుతున్నామంటే దానికి కారణం కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నా, లోటు బడ్జెట్ ఉన్నా chandhrababu Naidu గారు, lokesh అన్న గారి సపోర్ట్ తోటి మేము చేయగలుగుతున్నాము. సో డెఫినెట్గా మా ప్రాంతంలో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఇరిగేషన్ ప్రాజెక్టు ఒకటి చిన్న లిఫ్ట్ ఇరిగేషన్ నేను ప్రపోజల్ పెట్టించడం జరిగింది. అది కూడా తొందరలోనే శాంక్షన్ అవుతుందని చెప్పడం జరిగింది. తెలుగుగంగ డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్కి వంద కోట్లు ఇస్తామని చెప్పి మంత్రి అసెంబ్లీలోనే చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇప్పటి వరకు నా నియోజకవర్గంలో ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. సో వచ్చే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున ఒక సోలార్ కంపెనీ వచ్చింది, సేల్ అని చెప్పి ఒక కొత్త సోలార్ కంపెనీ మా ప్రాంతంలో ఏమీ ఉండదు. అటు బనగానపల్లె, నంద్యాలైనా కొన్ని పరిశ్రమలు ఉన్నాయి తప్ప Allagadda completely based on agriculture. అటువంటి మా ప్రాంతంలో కూడా సోలార్ కంపెనీ రావడం జరిగింది. ఒక దాదాపుగా ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇప్పించడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. సో ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా జరుగుతున్నాయి. రాయలసీమలో మరి ఓర్వకల్లు పెద్ద హబ్గా తయారయ్యి అక్కడ కూడా పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. సో డెవలప్మెంట్ విపరీతంగా అనుకున్న దానికన్నా ఎక్కువ వస్తాయి, చేస్తాయి, ఉద్యోగాలు వస్తాయని చెప్పి మేమందరం కూడా భావిస్తున్నాం.